అక్రమ కార్యములు, అన్యాయ కార్యములు, ఆడంబరము నాయన, ఇవన్నీ కూడా లోకరీతిగా ఉండే నాయన లోక కార్యములు పోవాలంటే ప్రభా నేను అభిషేకమై పొందుకుంటున్నాను తండ్రి. ఏదో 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 అంటున్నానా, ఎక్కడికో పరిగెత్తుతున్నాను, ఏదో పొందుకుంటున్నాను కానీ తండ్రి ఈ పరిశుద్ధాత్మ అభిషేకం పొందలేకపోయాను నాయన. పరిశుద్ధాత్మ అభిషేకం పొందలేకపోయాను తండ్రి. దేవా, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగా జన్మించమన్నావు నాయన. నీటి మూలముగా జన్మించాను కానీ ఆత్మ మూలముగా జన్మించలేకపోయాను. అందుకని నా జీవితం మారలేదు, నా బ్రతుకు మారలేదు, నా మాట దేవా ఆత్మ లేనివాడు నా వాడు కాదన్నావు తండ్రి. నా తండ్రి ఆత్మ లేకపోతే తండ్రి, పరిశుద్ధాత్మ అభిషేకం నేను పొందకపోతే నాయన తండ్రి నా జీవితము తండ్రి ఎడారి జీవితముగా ఉంటుంది నాయన. వర్షము లేని పైరు ఎలాగుంటుందో దేవా, వర్షము లేని యేసయ్యా, యేసయ్యా తెచ్చండి, పరిశుద్ధాత్మ అభిషేకం తెచ్చండి. బహిరంగముగా పాస్టర్ గారు అభిషేకం చేస్తున్నారు, అంతరంగంలో పరిశుద్ధాత్మ అభిషేకం ఇవ్వండి నాయన. మీరేమంటే ప్రభు వాడుకును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మలో దేవుని పరిశుద్ధాత్మతో అభిషేకం చేసి అభిషేకం చేసి దేవుని మహిమ కొరకు వాడుకొని దీవించి కాపాడి ఆత్మతో వరములతో పరిశుద్ధాత్మ శక్తితో దేవుని మహిమతో నింపి ఆదరించి దీవించి బలపరచును గాక. ఆమేన్. ఆత్మతో అభిషేకించి అన్ని విధాలుగా దేవుని పని కొరకు వాడుకొని దీవించును గాక. ఆమేన్. సేవలు గాక. ఆమేన్. ఆదరించి పరిశుద్ధాత్మ శక్తితో నడిపించి బలపరిచి దీవించును గాక. ఈ సేవ కొరకు వాడుకొని అద్భుత కార్యముగా పరిపూర్ణ దీవించును గాక. ఆమేన్. దేవుని పని కొరకు వాడుకొని దీవించును గాక. ఆమేన్. కావాలా?
మేము వారి వలె స్తుతించలేము. మేము వారి వలె స్తుతించలేము. మేమింకా నటకు రానందున అట్లు స్తుతించలేము. మేమింకా నీవే స్తోత్ర పాత్రుడవు. అయినను మా నికటనేగా స్తోత్రములు దేవా నీవే స్తోత్ర పాత్రుడవు. యేసు ప్రభువును బట్టి మా స్తుతి చేయుచున్నాము. దేవా నీవే స్తోత్ర పాత్రుడవు. నీవు మాత్రమే మహిమరూపివి. దేవా నీవే స్తోత్ర పాత్రుడవు. స్తోత్ర పాత్రుడవు. స్తోత్ర పాత్రుడవు. దేవా పుత్ర స్వాతంత్రముతో దేవుని చేరుదాము, దేవుని చేరుదాము, ముద్దు పెట్టుకుందాము, ముద్దు పెట్టుకుందాము, ముద్దు పెట్టుకుందాము. దేవా బంగారముగా వేరుదాము, తేజరిల్లుదాము. రమ్మనుచున్నాడు. నీవు రాక వెనుక తిరిగి చూచుచున్నావు, చూచుచున్నావు.
చూచున్నాము, చూచుచున్నాము. దేవరాజ పుత్రులమై
అందరూ ప్రార్థన చేయాలా? ప్రార్థన చేయండి అందరూ కూడా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు నీ తలపే నాకు హృదయమానందముతో నిండెన్ యేసు, నిన్ను తలంపగానే నిండె నీ సముఖమున ముఖము నాకు ఎంతో హాయి. ప్రాణం చాలదు నీ నామ స్వర మాధుర్యము నా నాలుక పాడం చాలదు మానసము వర్ణింప నేరదు జ్ఞాన శక్తి కనై ప్రభు యేసు నీ తలపే నాకు ఎంతో హాయి. విరిగిన మది కాషావివే వినయులగానందమివే. విరిగిన మది కాష కలము కలము నిన్ను ప్రేమతో చూచువారి నీదు ప్రేమ ఏమియో తెలియను యేసు, నీ తలపే నాకు ఎంతో
హాయి. ప్రభు యేసు నీ తలపే నాకు ఎంతో అని.
యేసు బరగుచుండుము నిత్యము వరకు.
యేసు.
ప్రతి ఒక్కరూ మోకరించండి. అభిషేకం చేస్తారు. ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు. ఆయన సన్నిధానంలో మనం ఉన్నాము కనుక ఆయన ఆత్మ కుమ్మరింపును మనం పొందుకునేలాగున, పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి వచ్చేలాగున ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. యవ్వన బిడ్డలు ముఖ్యంగా మాట్లాడుతున్నారు. ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు. ఆయన సన్నిధి మనం ఏదైతే అడుగుతామో మన అవసరతలను అక్కర్లను ఎరుగునైన దేవుడై ఉన్నారు కనుక విశ్వాసం కలిగి
అనేక స్తోత్రములు చెల్లించు. ఎవరు తండ్రి నిర్లక్ష్యముగా ఉండకుండా తండ్రి, నీ పాద సన్నిధిలో ఉన్నామని విశ్వాసము పొందు, నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే విశ్వాసము కలిగి నీ సన్నిధానం వేడుకునే భాగ్యం బిడ్డలకు దయచేయండి దేవా. అయ్యా, నీకే స్తోత్రము. దయచేసి
ఏదైనా జయించగలను, ఏదైనా పొందగలను ప్రభువా. దావీదు భక్తుని తండ్రి ఏ రీతిగా వాడుకున్నావు యేసయ్యా, నన్ను నీ పని కొరకు, లేక నీ పరిచర్య కొరకు, నీ ప్రార్థన కొరకు, నీ మందిరములోను, నీ సంఘములోను, సేవలోను నన్ను వాడుకోండి ప్రభువా. దేవా, నన్ను వాడుకోండి నాయన. ఆమె నింపబడి, పరిశుద్ధాత్మ నింపబడి, ఈదులంటే రండి రండి అని పిలిచింది ప్రభువా. నేను కూడా అనేక మందిని నాయన నీ యొద్దకు పిలవడానికి తండ్రి, నీ సంఘములో చేర్చడానికి తండ్రి, నీ యొద్దకు చేర్చడానికి తండ్రి, నీలో జీవించలాగున తండ్రి, నీవిచ్చిన రక్షణ లేక తండ్రి ఆత్మ రక్షణ పొందుకోవడానికి ప్రభువా, అనేక మందిని తండ్రి పిలవడానికి మీరు నన్ను అభిషేకించి ఉన్నారు దేవా, స్తోత్రాలు. దేవా, ఇక్కడి నుంచి నేను తీర్మానం చేసుకున్నాను ప్రభువా. దేవా, మీరు నన్ను అభిషేకించి ఉన్నారు తండ్రి, నా జీవితాన్ని మార్చుకుంటున్నారు తండ్రి, నా మాటను మార్చుకుంటున్నారు. నేను వాడబడతాను నాయన యేసయ్యా, వాడబడతారు తండ్రి. స్తోత్రాలు. కూడి వచ్చిన ప్రతి బిడ్డ దీవించండి ప్రభువా. అభిషేకం పొందిన ప్రతి బిడ్డకు తండ్రి తోడుగా ఉండండి దేవా. మీ పరిశుద్ధాత్మతో అభిషేకం దేవా, స్తోత్రాలు. అభిషేకించండి ప్రభువా. నేను అభిషేకం పొందుకున్నాను, ఈ మేలు పొందుకున్నాను, ఆత్మ మేలు పొందుకున్నాను, శరీర మేలు పొందుకున్నాను. నా కుటుంబం మార్చబడింది, నా భర్త మార్చబడ్డారు, నా పిల్లలు మార్చబడ్డారు, నా జీవితం మారిపోయింది, నా కుటుంబం మారిపోయింది, చూడండి అని ప్రభువా వారు సాక్ష్యం ద్వారా చెప్పడానికి తండ్రి, వారు చూపించడానికి దేవాన్ని అభిషేకించిన దేవానికి స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డ దీవించ.